Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం డోన్ బైపాస్ రైల్వే లైన్ గురించి అయితే తెలుసుకుందాము. సో మనకి ఇప్పటికే మహబూబ్ నగర్ నుంచి డోన్ వరకు డబల్ లైన్ వర్క్స్ అనేవి ఇప్పుడిప్పుడే ప్రారంభమయ్యాయి. సో అకోలా నుంచి డోన్ వరకు ఆరు వందల ఇరవై ఆరు కిలోమీటర్ల ఈ డబల్ లైన్ ప్రాజెక్టులో మనకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్లో శాంక్షన్ అయిన బడ్జెట్ వచ్చేసి మనకి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు, including Dhone bypass railway line అనమాట. సో ఈ డోన్ బైపాస్ రైల్వే లైన్ వచ్చేసి మ్యాప్లో అయితే చూపిస్తాను మీకు. సో ఈ డోన్ బైపాస్ రైల్వే లైన్ వచ్చేసి దాదాపు మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది మొత్తం మనకి. సో ప్రజెంట్ మీరు మ్యాప్లో అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనకి పింక్ కలర్లో ఉన్న రైల్వే లైన్ వచ్చేసి మనకి డోన్ మహబూబ్ నగర్ కాచిగూడ సికింద్రాబాద్ రైల్వే లైన్. అలాగే ఇక్కడ స్కై బ్లూ కలర్లో ఉన్న వచ్చేసి మనకి గుంతకల్లు నంద్యాల మెయిన్ లైన్ అనమాట. ఇక్కడ ఎల్లో కలర్లో ఉన్నది వచ్చేసి డోన్ బైపాస్ రైల్వే లైన్. ఎగ్జాక్ట్గా ఈ విధంగా వస్తుందని కాదు, మ్యాక్సిమం అయితే ఈ విధంగానే మనకి డోన్ బైపాస్ రైల్వే లైన్ అనేది నిర్మించవచ్చు. సో ఈ బైపాస్ రైల్వే లైన్ నిర్మించడం వల్ల మనకి నంద్యాల నుంచి కర్నూలు వైపుగా వెళ్ళేటప్పుడు చాలా సమయం అయితే తగ్గిపోతుంది. అలాగే ఫ్రైట్ ట్రైన్స్ కూడా ప్రతిసారి డోన్లో లోకో రివర్స్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇప్పటికే మనకి కొన్ని ట్రైన్స్ అనేవి నంద్యాల వైపుగా వెళ్ళేటప్పుడు కర్నూలు నుంచి డోన్కి వచ్చి డోన్లో లోకో రివర్స్ అయ్యి వెళ్తూ ఉంటాయన్నమాట. ఉదాహరణకి ఔరంగాబాద్ గుంటూరు ఎక్స్ప్రెస్, కాచిగూడ గుంటూరు ఎక్స్ప్రెస్, అలాగే కొన్ని special trains like Visakhapatnam special express లాంటివి. సో ఇలా స్పెషల్ ట్రైన్స్ వేయాలనేటప్పుడు కూడా ఈ విధంగా మనకి లోకో రివర్స్ అయితే చేయాల్సి ఉంటుంది. ఏదైనా ఫ్రైట్ ట్రైన్స్ లేదంటే గూడ్స్ ట్రైన్స్ వచ్చినా కూడా మనకి సేమ్ లోకో రివర్స్ చేసే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో అందుకను ఈ అంటే ఈ టైం వేస్ట్ ప్రాసెస్ని చేయకుండా ఉండడానికి ఈ డోన్ బైపాస్ రైల్వే లైన్ అనేది నిర్మిస్తున్నారు. So Dhone bypass railway line వచ్చిన తర్వాత మనకి ఖచ్చితంగా నంద్యాలలో కూడా ఒక బైపాస్ రైల్వే లైన్ నిర్మించాలని ఇప్పటికే చాలామంది కామెంట్స్ అయితే చేస్తారు ఖచ్చితంగా. సో నంద్యాలలో కూడా బైపాస్ రైల్వే లైన్ నిర్మిస్తారా? సో మనకి రీసెంట్గా two thousand twenty five twenty six బడ్జెట్లో మనకి మెన్షన్ చేసిన బైపాస్ రైల్వే లైన్లో డోన్ బైపాస్ రైల్వే లైన్ ఉంది, అలాగే ఎర్రగుంట్ల బైపాస్ రైల్వే లైన్ ఉంది. కానీ నంద్యాల బైపాస్ రైల్వే లైన్ అయితే ఇప్పటికీ మెన్షన్ అయితే చేయలేదు. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఒక బైపాస్ రైల్వే లైన్ నిర్మించాలంటే కనుక ఆ బైపాస్ అంటే ఆ జంక్షన్ మీదుగా వెళ్ళే రైళ్ళు ఖచ్చితంగా ఎన్ని లోకో రివర్స్ అయ్యి వెళ్తున్నాయి అన్న దాన్ని బట్టే ఉంటుంది. ఒకటి రెండు రైళ్ళకైతే కనుక బైపాస్ రైల్వే లైన్ అనేది మ్యాక్సిమం నిర్మించకపోవచ్చు. కాకపోతే భవిష్యత్ అవసరాలని చూ బేస్ చేసుకొని, అలాగే ప్రజెంట్ ఉన్న ట్రాఫిక్ని బేస్ చేసుకొని ఎక్కువ ట్రైన్స్ లోకో రివర్స్ అయితే మాత్రమే మనకి ఈ విధంగా బైపాస్ రైల్వే లైన్ అనేది నిర్మిస్తారు. సో కానీ ఫ్యూచర్ని బేస్ చేసుకుంటే మనకి ఒకవేళ ఈ విధంగా బైపాస్ రైల్వే లైన్ కనుక నిర్మిస్తే కనుక మనకి కర్నూలు నుంచి నంద్యాల, డోన్ నుంచి నంద్యాల, నంద్యాల నుంచి ఎర్రగుంట్ల ప్రాంత ప్రజలకి మనకి హైదరాబాద్, తిరుపతి వెళ్ళడానికి, చెన్నై వెళ్ళడానికి ఒక మంచి కనెక్టివిటీ అనేది ఏర్పడుతుందన్నమాట.
రైల్వే వాళ్ళు ఆలోచించాలి ఈ విధంగా. కాకపోతే మనకి నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఉదాహరణకి డోన్ నుంచి నంద్యాల వైపుగా వచ్చిన ఫ్రైట్ ట్రైన్స్ అనేవి తిరిగి మనకి ఎర్రగుంట్ల వైపుగా వెళ్ళవు. ఎందుకంటే డోన్ నుంచి వస్తే కనుక అవి పెండేకల్లు గుత్తి మీదుగా ఎర్రగుంట్ల వైపు వెళ్తాయి అన్నమాట. ఎందుకంటే అది ఆల్రెడీ మెయిన్ లైను. సో అదే పనిగా నంద్యాల వైపుగా వచ్చి అయితే వెళ్ళవు మ్యాక్సిమం ఫ్రైట్ ట్రైన్స్ అనేవి. సో అందుకు గాను ప్రజెంట్ అయితే నంద్యాలలో బైపాస్ రైల్వే లైన్ అనేది అవసరం అయితే ఉండదు. ఒకవేళ మనకి కర్నూలు నుంచి నంద్యాల రైల్వే లైను అంటే దూపాడు బుగ్గనపల్లి సింహనగర్ రైల్వే లైన్ అనేది సర్వే అయింది కదా, అది కనుక మనకి ఆచరణలోకి అంటే పనులు అనేవి ప్రారంభం అయితే కనుక అప్పుడు ఈ నంద్యాల బైపాస్ రైల్వే లైన్ అనేది మేబీ ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. ఎందుకంటే అప్పుడు కర్నూలు నుంచి నంద్యాలకు డైరెక్ట్ రైల్వే లైన్ ఉండేటప్పుడు అప్పుడు నంద్యాల బైపాస్ రైల్వే లైన్ నిర్మిస్తే కనుక ప్రజెంట్ కాచిగూడ నుంచి తిరుపతి చెన్నై మధ్య ఈ మార్గం కంప్లీట్ అయిపోతే మరింత దగ్గర మార్గం అయితే ఏర్పడుతుంది. అంటే అప్పుడు ఉదాహరణకి డోను గుత్తి మీదుగా వెళ్ళడం కంటే ఈ విధంగా కర్నూలు నుంచి నంద్యాల ఎర్రగుంట్ల మీదుగా వెళ్ళే రైల్వే లైన్ మరింత దగ్గర మార్గం అయితే ఏర్పడుతుంది. అప్పుడు మాత్రమే ఈ బైపాస్ రైల్వే లైన్ అనేది పనికొస్తుంది. అంతవరకు ప్రజెంట్ నంద్యాలలో ఎటువంటి బైపాస్ రైల్వే లైన్కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే మన దగ్గర లేదనమాట. సో ఇది ఫ్రెండ్స్ డోన్ బైపాస్ మరియు నంద్యాల బైపాస్ రైల్వే లైన్స్ యొక్క అప్డేట్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.